అందరికీ నమస్కారాలు. పిల్లల్లో విద్యాభ్యాసం బోధనా పరికరాల సహకారంతో జరిగితే వారికి ఆనందదాయకంగా ఉత్సాహ వాతావరణంలో ఆ నైపుణ్యాలు వాళ్ళకి చేరుతాయన్నది ఆ నిపుణుల తాలే అందించిన సారాంశం. అందుకనే ఈరోజు దృశ్య శ్రవణ పరికరాలు, బోధనా పరికరాలు ప్రత్యేకించి పాఠ్యాంశాలకి తగ్గనవి తయారు చేసి అందిస్తున్నారు యాజమాన్యాలు. అందులో భాగంగా మనం కూడా మన చేతనైన విషయాలు మనకు అందుబాటులో ఉండి, మన పరిసరాల్లో ఉండి, మనం దినచర్యలో చూస్తున్నటువంటి వాటి ద్వారా వా పిల్లలు నేర్చుకున్న పాఠ్యాంశాలని బోధనా పరికరాలుగా ఉపయోగించాలన్నది నా తపన, నా తాపత్రయం. అందువల్ల ప్రయోజనం ఉంటుందన్నది మీకు తెలుసు కాబట్టి ఆ విషయాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి విశ్లేషించండి. ఫిల్మ్స్, చలనచిత్రాలు మన అంశాన్ని అర్థవంతంగా పిల్లల్లో చైతన్యపరచాలంటే ఆ ఫిల్మ్ చూపించి అందులో ఉన్న కంటెంట్ని వారికి విశదీకరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. చిత్రాలు, మంచి సినిమాలు, మంచి బొమ్మలు ఆకట్టుకునే విధంగా, ఆకర్షణీయంగా ఉండే విధంగా పిల్లలకి చూపిస్తే అందులో ఉండేటువంటి రంగులు, అందులో ఉండేటువంటి భావాలు, అందులో ఉండే ఎక్స్ప్రెషన్స్ వారికి తెలియచేయడం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది అన్నది నా భావన. మ్యాపులు ఏం లేదు, మన మ్యాప్ తగిలిస్తాం, ఇండియాలో ఉండేటువంటి రాష్ట్రాలతో చెప్తాం, రాష్ట్ర రాజధానులు చెప్తాం. ఆ మరుసటి రోజు ఏ రాష్ట్రం చుట్టూ ఏ రాజధాని ఉందో చెప్తాం, ఏ రాష్ట్రాలు పక్కన ఏ రాష్ట్రాలు ఉన్నాయో చెప్తాం, దేశం తాలూకు మొత్తంపై ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో చెప్తాం, అందులో పెద్ద రాష్ట్రం ఏదో చెప్తాం, చిన్న రాష్ట్రం ఏదో చెప్తాం, రాష్ట్రాల్లో తాలూ సారాంశాలు అందిస్తాం, మన కరెక్ట్గా ఏ రాష్ట్రాలు ఉంటే పోతుందో అందిస్తాం. ఇలాగా రాష్ట్రాల సమాచారంతో పాటు ఇంకా లోపలికి వెళ్తే ఆ రాష్ట్ర సమాచారాన్ని మొత్తం పిల్లలకి అందించగలిగితే అవే విద్యా నైపుణ్యాలు, పోటీ నైపుణ్యాలు. నెక్స్ట్ మనం అదే ఇండియా పటం తీసుకుని మన తాలూకా ఈశాన్య రాష్ట్రాలు ఏవి, నైరుతి రాష్ట్రాలు ఏవి, ఇలాగా రాష్ట్రాల గురించి చెప్పడం, ఆ పొరుగున రాష్ట్రాలు ఏవి, పొరుగున దేశాలు ఏవి, ఆ పొరుగున దేశాల్లో పెద్ద దేశం ఏది, చిన్న దేశం ఏది, విస్తీర్ణంలో పెద్ద ఏది, చిన్నది, ఇలాగా మీరు ఎన్నైనా విషయాలు మ్యాపుల ద్వారా తయారు చేసి చెప్పచ్చు. పటములు, చార్ట్లు, కీనోటింగ్ గాంధీ గురించి నాలుగు వాక్యాలు రాసి అక్కడ పెట్టి చదివించండి, నాలుగు సామెతలు పెట్టి చదివించండి, రెండు పద్యాలు పెట్టి చదివించండి, రెండు వాక్యాలు పెట్టి అందించండి, పాఠ్యాంశాలు కీనోటింగ్ తయారు చేసి అందించండి. మీరు చదవండి, వాళ్ళతో చదివించండి, వినండి. ఆ పట్టాల వల్ల ఆ పటంలో ఐదుగురు క్రికెటర్లు తీసుకొని ఐదుగురికి డిఫరెంట్ స్కోర్స్ ఇచ్చి ఇద్దరు తాలూ స్కోర్ ఎంత, ముగ్గురు స్కోర్ ఎంత, వీడికన్నా వాడి స్కోర్ ఎంత, వాడికన్నా వీడి స్కోర్ ఎంత, ఐదుగురు మొత్తం స్కోర్ ఎంత, అందులో ఇద్దరు స్కోర్ తీసిస్తే మిగతా ముగ్గురు తాలూ స్కోర్ ఎంత, ఇలాగ మనం పిల్లలతో ఆడుకోవచ్చు. నెక్స్ట్ నమూనాలు, పటాలు. బాడీ స్కెల్టన్ తీసుకోండి. బాడీ స్కెల్టన్ తీసుకుంటే చేతులేవి, కాళ్ళేవి, నడుమేది, స్కెల్టన్ ఏది, డైజెస్ట్ సిస్టమ్ ఏది, స్కెల్టన్ సిస్టమ్ ఏది, నెర్వ్ సిస్టమ్ ఏది, మైండ్ సిస్టమ్ ఏది, ఇలా ఇన్నే మనం చెప్పవచ్చు. పట్టాలు తీసుకుంటాం. తర్వాత వ్యాధి ఎందుకు వస్తుంది, ఓ వైరస్ వ్యాధులు ఏంటి, బ్యాక్టీరియా వ్యాధులు ఏంటి, వ్యాధులు రాకుండా మనం ఏం తీసుకోవాలి, చార్ట్లు కూడా తయారు చేసి అందిస్తాం. అలాగే రేడియో ద్వారా, వీడియో ద్వారా వచ్చినటువంటి విషయాలు కూడా మన పిల్లలకి అందిస్తూ వారి ఆరోగ్యానికి పనికి వచ్చినవి, వారి జీవితానికి పనికొచ్చినవి, వారి నిత్య జీవితంలో ఉపయోగించేవి, నిత్య జీవితంలో వారు ఆచరించగలిగేవి అన్నీ కూడా మనం సాధనాల ద్వారా పంపిస్తే వారు చిరకాలం గుర్తించుకుంటారు, వారి పరీక్షల సమయంలో ఉపయోగపడతాయి. అంతవరకు జ్ఞాపకం ఉండడానికి ఈ తాలూకా విద్యా బోధన పరికరాలే ఆధారం ఉన్నది. అందరూ అంగీకరించే విషయం అది మనలోనే ఉంది, మన ఇంట్లోనే ఉన్నాయి, మన ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయి. ఈరోజు మనం ఉపయోగించే ప్రతి వస్తువు సైన్స్ పరికరాలతో ముడిపడి ఉంది, సైన్స్ సూత్రాలతో ముడిపడి ఉన్నవే, సైన్స్ ఆధారంగా బేస్ అయినవే, సైన్స్ ఆధారంగా మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం. తర్వాత సోషల్ ఆధారంగా మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం, ఆర్థిక ఆధారంగా మన ఆర్థిక అంశాలు కొనసాగిస్తున్నాం. ఏమిటి మనం కొనసాగించిన అంశాలు, ఏమిటి మనం తెలియని అంశాలు, అన్ని అంశాలు ఆ పటంలో చూపించవచ్చు, మనం అందించవచ్చు. నెక్స్ట్ దృశ్య శ్రవణ బోధనా పరికరాలు చూడటానికి, వినడానికి, విద్యా నైపుణ్యాలు పెంచే వాటికి తాత్కాలికంగా సేకరించి వాటిని పిల్లలకు అందించి పిల్లలతో చెప్పించడం, మనం చెప్పడం, అవసరమైతే చూపించడం, ఆల్బమ్ తయారు చేయడం, స్క్రాప్ బుక్ తయారు చేయడం, దాన్ని స్థిరంగా ఉంచడం. ఓ పదిహేను రోజులు పోయిన తర్వాత వాటిని మళ్ళా తిరిగేసి మళ్ళీ వాళ్ళతో చెప్పించడం. ఈ విధంగా రిపీటెడ్ కాన్సెప్ట్తో పిల్లల్లో విద్యా నైపుణ్యాలు విపరీతంగా పెరుగుతాయన్నది అందరూ చెప్పిన విషయమే. మీ విద్యావేత్త పరిచయం ఉన్న ఏ వ్యక్తిని అడగండి ఈ విషయం పట్టుకుని. కాబట్టి మనం అందరం ఆలోచిస్తాం, ఒక మార్కులు మా అబ్బాయి ఉండిపోయాడు, రెండు మార్కుల్లో మా అబ్బాయి మా అమ్మాయికి ఉద్యోగం రాలేదు, ఇలాంటి ప్రశ్నలు కాకుండా మీరు కానీ ఈ విధంగా కానీ ప్రతిరోజు గంట మీ పిల్లలతో కూర్చుంటే సుమారు పది నుంచి పదిహేను మార్కులు మీ అంతటి మీరు మీ పిల్లలకి అందించగలరు. అది నేను గ్యారెంటీ ఇవ్వగలను. నా విద్యావేత్తగా నేను నా అనుభవాల్లో నేను పొందినటువంటి సేకరించినటువంటి అనుభవాల్లో గ్రహించినటువంటి సారాంశాన్ని మెటీరియల్గా మీ ముందు ఉంచాను. ఒకసారి చూడండి, మీ నలుగురికి కలిసి ప్రశ్నించండి. మీ నుంచి మంచి వాక్యాలు వస్తే మరికొంతమంది ఉపయోగపడుతున్నాయి. నా తపన తపన ఈ సీనియర్ వ్యక్తిగా డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి నాకు ఈ ఆందోళన, ఆతృత ఎందుకంటే మనలో ఉన్న శక్తిని మన పిల్లలకు ఉపయోగించడం లేదే నన్ను బాధ ఉండిపోయింది. దయచేసి మరి ఇంకేమనుకోవద్దు, మీరు కొంచెం ఆలోచించాలని నా తపన, నా పత్రం. నా పేరు Hemanta Bairagi, contract number double nine zero eight three five four zero nine zero.